గంజాయి విక్రయిస్తున్న నలుగురు యువకులను సిద్దిపేట టాస్క్ ఫోర్స్, దుబ్బాక పోలీసులు సంయుక్తంగా దాడి చేసి పట్టుకుని రిమాండ్కు తరలించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సిఐ శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం దుబ్బాకలోని ఒక హోటల్లో పనిచేసే ఒడిశా రాష్ట్రానికి చెందిన మహమ్మద్ అజారుద్దీన్ కూలీ పని చేసుకునే దుబ్బాకకు చెందిన సింహాద్రి, సిద్దిపేట మండలానికి చెందిన దినేష్, నరహరి అనే నలుగురు యువకులు పట్టణంలోని శ్రీ బాలాజీ ఆలయం వెనుక ఖాళీ స్థలంలో గంజాయి విక్రయించడంతో పాటు సేవిస్తున్నట్లు సిద్దిపేట టాస్క్ ఫోర్స్ పోలీసులకు సమాచారం వచ్చిందన్నారు. వారు దుబ్బాక పోలీసుల సహాయంతో బుధవారం సాయంత్రం ఆకస్మిక దాడి చేసి నలుగురు యువకులను పట్టుకున్నారన్నారు. వారి వద్ద 100 గ్రాముల గంజాయి ప్యాకెట్లతో పాటు 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారన్నారు. అనంతరం వారిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు సిఐ పేర్కొన్నారు. సమావేశంలో Dubbaka SI Gangaraju, trainee SI Arun పాల్గొన్నారు.
ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు ఈ టాస్క్ ఫోర్స్ పోలీసు ఎస్ఐ దుబ్బాక ఈ దుబ్బాక పట్టణంలో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ వెంచర్లో ఒక నలుగురు పర్సన్స్ ఈ గాంజాయి తాగుతున్నారు, అమ్ముతున్నారనే సమాచారం మేరకు వెళ్ళి రైడ్ చేసి వాళ్ళని పట్టుకొని విచారించగా అందులో ఒక అతని పేరు మహమ్మద్ అజారుద్దీన్, అతని ప్రాపర్ వచ్చేసి ఒరిస్సా. ఇక్కడ దుబ్బాక పట్టణంలో ఈ అక్షయ హోటల్లో వర్క్ చేస్తాడు. అతనితో పాటు ఈ పోతరాజు సింహాద్రి దుబ్బాక ప్రాపరు, నెక్స్ట్ పల్లటి దినేషు, మాడుగుల నరహరి అని సిద్దిపేటకు చెందిన వాళ్ళు. విచారణలో భాగంగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఒక 100 గ్రామ్స్ గాంజాయి దొరికింది. వెంటనే వారిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వారి మీద కేసు నమోదు చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపనైనది. ఈ గాంజాయికి సంబంధించి ఈ దుబ్బాక సర్కిల్ పరిధిలో ఎక్కడైనా సమాచారం ఉన్నా 100% పోలీస్ వారికి సమాచారం తెలుపగలరు. మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే తమ పిల్లలు ఏం చేస్తుర్రు, ఎక్కడ తిరుగుతుర్రు, వాళ్ళ మీద కొంచెం సర్వైలెన్స్ పెట్టాలనేది ఇంపార్టెంట్. ప్రజెంట్ డేస్లో ఈ గాంజాయి అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. దాని నిర్మూలన అనేది మనందరి బాధ్యత.